Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ చేసినటువంటి ఒక వ్యాఖ్య ఈ రోజున దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. అంటే ఆయన ఏ కాంటెక్స్ట్లో ఆ మాట అన్నాడనే దాని గురించి ఆయన వివరణ ఇచ్చాడు. ఈరోజు దానికి సంబంధించినటువంటి కవరేజ్ కూడా వచ్చింది. అంటే తను ముస్లింలు కావడం వల్ల తనకు అవకాశాలు ఒక సంగీత దర్శకుడిగా తగ్గాయంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఇప్పుడు తీవ్ర స్థాయిలో దుమారం రేకెత్తేస్తుంది. అంటే ఏఆర్ రెహమాన్ స్టేచర్ గురించి ఇప్పుడు మనం కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఎన్నో ఎన్నో సంచలనమైనటువంటి విజయాలు అందుకున్నటువంటి సంగీత దర్శకుడు, మన భారతదేశం గర్వించదగ్గ సంగీత దర్శకుడు, మన భారతదేశానికి ఆస్కార్ తెచ్చినటువంటి సంగీత దర్శకుడు. ఆయన ఫ్యాన్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అటువంటిది ఆయన నేను ముస్లిం కావడం వల్ల ఇప్పుడు అవకాశాలు తగ్గాయంటూ చెప్పడం అనేది బాగా ఇప్పుడు దేశవ్యాప్తంగా డిస్కషన్ పాయింట్ అయ్యింది. దాన్ని చాలామంది తప్పుపడుతున్నారు. ఈవెన్ బాలీవుడ్లో జావేద్ అఖ్తర్ లాంటి ఫేమస్ రైటర్ మా రెహమాన్ అలాగా అనకుండా ఉండాల్సిందే అని చెప్పి అన్నాడు. ఎందుకంటే మన ఇండియాలో మన ముఖ్యంగా ఎంటర్టైన్మెంట్ సంబంధించి ఇలా మతపరమైనటువంటి భేదాలు లేకపోతే తారతమ్యాలు ఎప్పుడు కూడా చూపించిన సందర్భాలు లేవు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ముగ్గురు మరి ఒక మతానికి చెందిన వాళ్ళే. మరి వాళ్ళు కేవలం వాళ్ళ మతస్థులు మాత్రమే సినిమా చూస్తే ఈ రోజున ఇంతటి స్టార్డమ్ ఎంజాయ్ చేస్తుంటారా? కాదు కదా. అందరూ మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు, అది క్రిస్టియన్స్ కావచ్చు, జైన్స్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అందరూ చూస్తేనే కదా. కేవలం ఒక పర్టికులర్ మతం వాళ్ళు సినిమాను చూస్తే ఆ సినిమా ఘన విజయం సాధించదు కదా. మరి పైగా వాళ్ళు దాదాపుగా 3 దశాబ్దాలుగా వాళ్ళు ఈ స్టార్డమ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ ముగ్గురు ఖాన్ త్రయం అని చెప్పి, అంటే ఇప్పటికీ మన రణబీర్ కపూర్, రణవీర్ సింగ్ లాంటి కుర్ర హీరోలు వచ్చినా కూడా వాళ్ళ స్టార్డమ్కి ఎక్కడా కూడా పోటీ లేదు ఇప్పటికి కూడా. మరి ఎందుకని రెహమాన్ ఇటువంటి వ్యాఖ్య చేశాడు అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా దీన్ని విమర్శిస్తున్నారు. కొద్ది మంది మాత్రం అంటే ఆయన వేరే కాంటెక్స్ట్లో మాట్లాడిన మాటలు ఈ విధంగా అన్వయం చేసుకొని ఇలా చేస్తున్నారు అని చెప్పి కొంతమంది ఇప్పటికీ కూడా ఆయన్ని సమర్థిస్తున్నారు. అంటే ఎప్పుడు కూడా ఒకే వ్యక్తి, అంటే సంగీత దర్శకుడు కావచ్చు, హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, ఎవరు ఎల్లకాలం లైమ్ లైట్లో ఉండలేరు. టాప్ పొజిషన్లోనే ఎప్పుడు ఉండడం, ఎప్పటికీ అవకాశాలు అలా వెల్లువెత్తుతూనే ఉండడం అనేది ఎవరి విషయంలో కూడా జరగదు. మహా మహా సంగీత ప్రతిభావంతులు, అది మ్యూజిక్ డైరెక్టర్స్ కావచ్చు, ఎవరైనా సరే ఒకప్పుడు విపరీతమైనటువంటి బిజీగా ఉండి వాళ్ళు మ్యూజిక్ చేస్తే సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇళయరాజా. ఆయన ఇళయరాజా మ్యూజిక్ అంటే చాలు జనాలు థియేటర్లకి పరుగులు తీసేవాళ్ళు. కొన్ని సందర్భాల్లో హీరో హీరోయిన్ల ఫోటోల కంటే కూడా ఇళయరాజా ఫోటోని హైలైట్ చేసేవాళ్ళని కూడా చెప్తుంటారు. థియేటర్ దగ్గర ఇళయరాజా కటౌట్లు పెట్టిన సందర్భాలు ఉన్నాయని చెప్తారు. ఆయన స్వయంగా ప్రకటించుకున్నాడు, భారతీరాజా, కె బాలచందర్ లాంటి వాళ్ళు నా సంగీతం వల్ల వాళ్ళకంత పేరు వచ్చిందని చెప్పి ఆయన గర్వంగా ప్రకటించుకోవడం మనం చూసాము. మరి ఇప్పుడు ఇళయరాజా ఫుల్ లైమ్ లైట్లో ఉండగా ఇళయరాజాని దాటుకుని ఏఆర్ రెహమాన్ వచ్చాడు. అలాగే ఇప్పుడు ఏఆర్ రెహమాన్ దాటుకుని కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్ వస్తారు, అది సహజం. పాత నీరు పోయి కొత్త నీరు రావడం అనేది చాలా సహజమైనటువంటి విషయం. మరి దాని గురించి ఆయన ఎందుకు అలాగా వ్యాఖ్య చేశాడు అన్నది కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది. ముఖ్యంగా ఆయన ఈ 2025లో బాలీవుడ్లో చాలా ఘన విజయం సాధించినటువంటి చావా సినిమాకి ఆయనే సంగీత దర్శకత్వం వహించాడు. ఆ సినిమా యాక్చువల్గా హిందూ ధర్మానికి ప్రతీకగా నిలిచినటువంటి శివాజీ మహారాజా తనయుడు సంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా ఆయన జీవిత చరిత్రని సినిమాగా తీశారు. ఆ సినిమా మరి ఏఆర్ రెహమాన్ని మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకున్నారు. అలాగే ఇప్పుడు దాదాపుగా 4000 కోట్లతో తీస్తున్నారని చెప్పి ప్రచారంలో ఉన్నటువంటి రామాయణ సినిమా కూడా వేరే ఒక మ్యూజిక్ డైరెక్టర్, అతను మన ఇండియన్ కాదని తెలుస్తుంది, అంటే జ్యూయిష్ ఏదో అని చెప్తున్నారు. అతనితో కలిసి ఏఆర్ రెహమాన్ దానికి సంగీతం చేస్తున్నాడు. దాని గురించి అడిగితే కూడా నేను ముస్లిం అయినప్పటికీ చిన్నప్పుడు చదువుకున్నది నేను బ్రాహ్మణ్ స్కూల్స్లో చదువుకున్నాను కాబట్టి రామాయణం మహాభారతాల గురించి నాకు మంచి అవగాహన ఉందని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. మరి అంతకుముందు చావాకి సంగీత దర్శకత్వం వహించి ఇప్పుడు రామాయణంకి ఉన్నటువంటి ప్రాధాన్యత మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. దాదాపు 4000 కోట్ల బడ్జెట్తో 2 భాగాలుగా రాబోతున్నటువంటి రామాయణ సినిమాకు కూడా ఆయన సంగీతాన్ని అందిస్తున్నాడు. ఇప్పుడు తెలుగులో పెద్ది సినిమాకు కూడా ఆయన, Peddi cinema not only Telugu cinema, it's a pan India film. So దానికి సంగీతం చేస్తున్నాడు. ఇంకా ఆయన ఇంటర్నేషనల్ ఎండార్స్మెంట్స్ చాలా ఉంటాయి ఆయనకి. మరి ఎందుకని ఈ విధమైనటువంటి వ్యాఖ్య చేసి తన స్థాయిని తగ్గించుకున్నాడు అనేది ఇప్పుడు అందరూ కూడా డిస్కస్ చేసుకునే ఒక దీనిలాగా మారింది. అంటే ఇప్పటికే దాని గురించి ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాడు. అంటే బాలీవుడ్లో సౌత్ వాళ్ళ హవా నడుస్తుందని చెప్పి ఒక ఫీలింగ్ ఉన్న నేపథ్యంలో సౌత్ ఇండియా నుంచి వస్తున్నటువంటి టెక్నీషియన్స్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదని చెప్పి ఆయన చెప్పినట్టుగా మనకి కొన్ని వార్తలు వస్తున్నాయి. అయితే మరి అనిరుద్ధ్ అక్కడ అంతకుముందు షారుఖ్ ఖాన్ అట్లీ దర్శకత్వం వాళ్ళ కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమాకి అనిరుద్ధ్ మ్యూజిక్ చేశాడు. ఇలాగా భాషా భేదాలు చూపిస్తారని చెప్పి మనం అసలు అనుకోవడానికి లేదు. టాలెంట్ను బట్టి వర్క్ తప్ప మతాన్ని బట్టి లేదంటే కులాన్ని బట్టి లేదంటే ప్రాంతాన్ని బట్టి ఇలాగా ఉంటుందని చెప్పి ఎవరు కూడా అనుకోవడానికి వీల్లేదు. చాలామంది నార్త్ ఇండియా నుంచి వచ్చి ఇక్కడ సౌత్లో బ్రహ్మాండమైనటువంటి విజయాలు సాధిస్తున్న వాళ్ళు ఉన్నారు. మనం చెప్పాలంటే మన తెలుగులో ఈ రోజుననే కాదు, శ్రీదేవి, జయప్రద, జయసుధ అలాగ వాళ్ళ హవా అయిపోయిన తర్వాత నుంచి మన తెలుగులో నంబర్ 1 హీరోయిన్ పొజిషన్ కూడా చేరుకున్న వాళ్ళు చాలామంది పరభాష హీరోయిన్లు ఉన్నారు. అది సిమ్రాన్ కావచ్చు, ఇలియానా కావచ్చు, సౌందర్య కావచ్చు, ఇలాగ చాలామంది మన తెలుగు అచ్చ తెలుగు అమ్మాయిలు అగ్రస్థానంలో హీరోయిన్లుగా అగ్రస్థానంలో ఉండడం అనేది అసలు ఈ మధ్యకాలంలో నేను చెప్పాను కదా, శ్రీదేవి, జయప్రద వాళ్ళ శకం ముగిసిన తర్వాత ఇక్కడ ఎవరు లేనే లేరు. ఎప్పుడు కూడా బయట నుంచి వస్తున్న వాళ్ళు. ఇప్పుడు కూడా మన తెలుగులో ఎవరు నంబర్ 1 హీరోయిన్స్ అంటే మన తెలుగు వాళ్ళు ఎవరున్నారు? అందరూ కూడా బాలీవుడ్ నుంచో లేకపోతే వేరే వేరే రాష్ట్రాల నుంచో వచ్చిన వాళ్ళు ఉన్నారు తప్ప తెలుగు వాళ్ళు లేరు. అలాగే మిగతా భాషల్లో కూడా కొంతమంది అలాగా ఉన్నారు. అలాగే మన తెలుగు నుంచి వెళ్ళినటువంటి శ్రీదేవి, జయప్రద అక్కడ నంబర్ 1 పొజిషన్ ఎంజాయ్ చేశారు. అలాగే హేమమాలిని. కాబట్టి ఇటువంటి భేదభావాలు మన ఆడియన్స్, ముఖ్యంగా మన ఇండియన్ ఆడియన్స్ ఎప్పుడు కూడా ఎవరి పట్ల కూడా చూపించలేదు. ముఖ్యంగా మతానికి సంబంధించిన ఇది ఎప్పుడు కూడా చూపించలేదు. ఫలానా మతస్థుడు కాబట్టి మనం ఈ సినిమా చూడకూడదు అని చెప్పి ఎప్పుడు కూడా చేసి అలా జరిగింది లేదు. అలా జరిగి ఉంటే ఇన్నేళ్లుగా ఖాన్ త్రయం సూపర్ స్టార్స్గా వెలుగొందుతూనే ఉండడం అనేది జరిగేది కాదు. కాబట్టి రెహమాన్ చేసినటువంటి వ్యాఖ్య ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద స్థాయిలో చర్చనీయాంశం అవుతుంది. ఆయన దాని గురించి కొంచెం వివరణ ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ కన్ఫ్యూజన్ అయితే అలాగే ఉంది. ఒక పక్క రామాయణం లాంటి ఇతిహాసానికి, భారతీయ ఇతిహాసానికి, హిందూ ఇతిహాసానికి సంగీత దర్శకత్వం చేసినటువంటి రెహమాన్ తాను ముస్లింలు కాబట్టి కొంత వివక్షకి గురవుతున్నాను, లోనవుతున్నాను అని చెప్పి చేసిన ప్రకటన సృష్టిస్తున్నటువంటి ప్రకంపనలను ఆయనే అంటే ఆ వ్యాఖ్యని వెనక్కి తీసుకోవడం, లేదంటే ఇంకా వివరణ సవివరంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అది చేసి దీనికి ఈ వివాదానికి ఒక ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను.